ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రోజులాగానే ఈరోజు కూడా బాబాగారు మరొక చక్కటి సందేశాన్ని అయితే తన బిడ్డలకు అందించబోతూ ఉన్నారండి. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఏమంటూ ఉన్నారో తెలుసా? బిడ్డా, కింది వాటిలో నువ్వు దేనికోసం బాధపడుతూ ఉన్నావో అది తాకమ్మా. నీ జీవితంలో తెలియని రహస్యాలు నీకు చెబుతాను, శ్రద్ధగా విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు తాము ఏ బంధం గురించి బాధపడుతూ ఉన్నారో ఆ బంధాన్ని తాకమని అంటూ ఉన్నారు. ఆ విధంగా తన బిడ్డలు ఏ బంధాన్ని అయితే ఎంచుకున్నారో దానిలో ఉన్నటువంటి లోటుపాట్లన్నీ కూడా ఈరోజు బాబాగారు చెప్పబోతూ ఉన్నారండి. మరి ఆ బంధం ఏమిటని ఆలోచిస్తూ ఉన్నారా? ఒకటి భార్యాభర్తల బంధం అయితే, రెండు ప్రేమ బంధం. ప్రేమ అనేది ఏ విధంగా అయినా కావచ్చండి. అది తల్లిదండ్రుల యొక్క ప్రేమ కావచ్చు, తోడబుట్టిన వాళ్ళ ప్రేమ కావచ్చు, లేదంటే స్నేహితుల బంధువుల యొక్క ప్రేమ కావచ్చు. ఈ విధంగా మనం ఎవరి మీద అయితే ప్రేమని పెంచుకుంటూ ఉన్నామో వారి గురించి ఒక్కసారి తలుచుకుని బాబా గారిని అడగండి, బాబా నా ప్రేమ బంధం ఎలా ఉంటుంది అని. లేదంటే మీ భార్యాభర్తల బంధం, మీ దంపతుల మధ్య బంధం ఎలా ఉంటుందని బాబా గారిని అడగటానికి బాబాగారు చెప్పినట్టు ప్రతి ఒక్క బిడ్డ కూడా మీ బంధాన్ని ఎంచుకోండి ఫ్రెండ్స్. మీరు దేని గురించి తెలుసుకోవాలని అనుకుంటూ ఉన్నారో, ఏ బంధం గురించి మీకు తెలియాలనుకుంటూ ఉన్నారో ఆ బంధాన్ని నాకు చూపించండి అని బాబాగారిని ఒక్కసారి మనస్ఫూర్తిగా వేడుకుంటూ బాబాగారు తన బిడ్డల గురించి ఏం చెప్తున్నారో ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందామండి. మొదటిగా ఎవరైతే భార్యాభర్తల బంధం గురించి మాట్లాడుతూ ఉన్నారో, తెలుసుకోవాలని అనుకుంటూ ఉన్నారో, బాబాగారిని అడగాలనుకుంటూ ఉన్నారో వారి గురించి బాబాగారు ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. చాలామంది భార్యాభర్తలు సంతోషంగా ఉంటే చాలండి, ఆ కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య కూడా అన్యోన్యత ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు, ఆ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా ఉండగలరు. ఆ ఇల్లు అనేది ఒక స్వర్గధామంలాగా ఉంటుంది. నిజమే కదా అండి. మరి కొన్ని కొన్ని చిన్న చిన్న మనస్పర్ధల ద్వారా ఈ దంపతుల మధ్య కలహాలు రావడం అనేది చాలా సర్వసాధారణమండి. వాటిని చూసి చూడనట్టు ఒకరు కోప్పడినప్పుడు మరొకరు తగ్గాలంటే తప్పకుండా తప్పకుండా జరగాలి ఇది. ఎందుకంటే భార్య కోప్పడితే భర్త తగ్గాలి, భర్త కోప్పడితే భార్య తగ్గాలి. ఈ విధంగా ఏ కుటుంబంలో అయితే ఉంటుందో ఆ కుటుంబం ఎప్పుడూ కూడా చిరకాలం సంతోషంగా ఉంటారు. ఈ ఒక్క విషయాన్ని మీ మనసులో ఉంచుకోండి.
అయితే ఈరోజు బాబాగారు ఈ భార్యాభర్తల బంధం గురించి ఏం చెప్పబోతున్నారో సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విందామండి. బాబాగారు ఈ విధంగా అంటూ ఉన్నారు, బిడ్డా, ఇక నువ్వు ఏమాత్రం చింతించకు. మీ ఇద్దరి మధ్య ఎన్ని సమస్యలు గొడవలు ఉన్నాయో నాకు తెలుసమ్మా. వాటన్నింటికీ నేను ఒక పరిష్కారం చూపుతాను, శ్రద్ధగా విను. చూడు తల్లి, మీ భార్యాభర్తల మధ్య వస్తున్న గొడవలకు మనస్పర్ధలకు కారణం నీ చుట్టూ ఉన్నవారు, సాక్షాత్తు నువ్వు నమ్మిన వారే. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. అది ఒప్పుకోవడానికి నీ అహం అడ్డొస్తుంది, అవునా తల్లి? తప్పు నా వైపు ఉండిపోతుందేమో అని నువ్వు చాలా దూరం ఆలోచిస్తూ ఉన్నావు బిడ్డ. కానీ ఎప్పుడూ అలా చేయొద్దమ్మా. ఎందుకంటే అది చాలా దూరం, చాలా దారుణాలకు దారి తీస్తుంది తల్లి. ఎప్పుడైతే భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారో అప్పుడు ఆ కుటుంబం స్వర్గధామంలాగా ఉంటుందమ్మా. ఎవరో మూడవ మనిషి కారణంగా మీ దాంపత్యంలో గొడవలు పెట్టుకోవద్దు. చూడు తల్లి, నీ తండ్రిగా చెబుతున్నాను, ఒకవేళ తప్పు నీదే అయితే క్షమించమని అడుగు. అందులో ఎలాంటి తప్పు లేదు. మీ దాంపత్యం చాలా సుఖంగా సంతోషంగా జీవితాంతం ఉంటారు. పిల్ల పాపలతో ఎంతో సంతోషంగా ఉంటారు. తప్పు నీ వైపు ఉంటే మాత్రం ఒక్కసారి ఆలోచించి క్షమాపణ కోరు. నీ దాంపత్యానికి నీపై ఉన్న ప్రేమ రెట్టింపు అవుతుంది తల్లి. చూడు బిడ్డ, పొరపాటున కూడా పక్కవారి మాటల ద్వారా మీ దాంపత్యంలో చిచ్చు పెట్టుకోవద్దు. జీవితాంతం కలిసి ఉండాల్సింది మీరు తల్లి. నీకు కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, అనారోగ్యం వచ్చినా నీకు అండదండగా నిలిచేది నీ బంధమే అని గుర్తుపెట్టుకో. ఈ మాటలు చెప్పే వాళ్ళెవ్వరూ కూడా ఆ రోజు నీ కంటికి కనిపించరు బిడ్డ. అందుకే బంధాన్ని దూరం చేసుకోవద్దు. నువ్వు ఎవరో మాటలు విని మీ బంధం మధ్య గొడవలు పెట్టుకోవద్దు. మీ చుట్టూ ఉన్న వారి మాటలు వినడం వలన మీ ఇద్దరి మధ్య గొడవ వస్తుంది తల్లి. మీరు నమ్మిన వ్యక్తి నీ దగ్గరకు వచ్చి నీ బంధం గురించి చెడుగా చెప్పడం వలన మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు ఏర్పడ్డాయి. నిజమే కదా? అప్పటి వరకు ఎంతో సంతోషంగా ఆనందంగా గడిచినటువంటి మీ జీవితం ఒక్కసారిగా మారిపోయింది. ఆ వ్యక్తి ఎవరో ఒక్కసారి నువ్వే ఆలోచించమ్మా, నీకే అర్థమవుతుంది. అలాంటి వారికి దూరంగా ఉండటమే మంచిది బిడ్డ.
ఎవరైతే మీకు గొడవ పెట్టాలి అని అనుకుంటున్నారో వారి ముందే మీ ఇరువురు ఆనందంగా ఉండాలి. అప్పుడు ఆ క్షణం వారు చేసే తప్పు వారికే తెలుస్తుందమ్మా. నీ బంధానికి కొంచెం ఎక్కువగానే కోపం ఉంది కదా, అలాంటి సమయంలో నా నామస్మరణ చేయండి. అలా కాకుండా వాగ్వాదానికి దిగితే ఏం మిగులుతుంది చెప్పు? గొడవ పెరిగి పెద్దదవుతుంది తప్ప దాని కారణంగా కన్నీరు మాత్రమే మిగులుతుంది. మీతో పాటు మీ బిడ్డలు కూడా బాధపడాల్సి వస్తుంది తల్లి. నీ బంధానికి కోపం వచ్చినప్పుడు నువ్వు కొంచెం నెమ్మదిగా ఉంటే మీ గొడవలన్నీ సర్దుకుపోతాయి. ఇక మీరు అనుకున్న పనులన్నీ వెంటనే జరిగిపోతాయి. అప్పుడు మీరిద్దరూ ధన్యవాదాలు చెప్పడానికి నా దర్శనానికి వస్తారమ్మా. చూడు తల్లి, జీవితంలో ఎప్పుడూ కూడా ఈ వాక్కుని మర్చిపోవద్దు. నీ బంధం కొంచెం విసుక్కున్నప్పుడు, కోప్పడినప్పుడు కొంచెం సర్దుకొనిపో. నీ బంధమే కదా, సర్దుకొని పోతే తప్పేముంది చెప్పు. అప్పుడే ఎంతో సంతోషంగా మీ కుటుంబం ఉండగలదు బిడ్డ. నువ్వెప్పుడూ ఆనందంగా ఉండాలనేది నా కోరిక కూడా. త్వరలోనే నా దర్శనం కోసం మీ ఇద్దరూ రావాలి, సంతోషంగా నా దగ్గరకు రావాలి, సరేనా? ఇది నీ సాయి వాక్కు తల్లి. నువ్వు ధైర్యంగా ఉండు. ఎప్పుడు మీరిద్దరూ ఆనందంగా ఉండాలని నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నానమ్మా అని బాబాగారు ఈ భార్యాభర్తల బంధం గురించి చెప్తూ ఉన్నారండి. ఎంత చక్కగా చెప్పారు కదా, ఎంత అద్భుతమైనటువంటి మాట. మన బంధానికి కొంచెం కోపం ఉంటే మనం సర్దుకుపోవడంలో తప్పే ఉందండి. అది ఎవరైనా అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, భర్త అవ్వచ్చు. ఒకరికి కోపం ఉంటే మనం త సర్దుకుపోవడంలో తప్పే ఉంది. సర్దుకుపోవడం కారణంగా అది పెద్ద పాపమేం కాదండి. సర్దుకుపోవడం వల్ల ఆ కుటుంబం ఎప్పుడూ సంతోషంగానే ఉంటుంది. వారి పిల్లలు ఎప్పుడూ ఆనందంగా ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో పెరుగుతారు. ఈ ఎఫెక్ట్స్ అన్నీ కూడా బిడ్డల మీద పడవండి. బిడ్డలు ఎప్పుడూ కూడా పసిబిడ్డల దగ్గర నుంచి వాళ్ళు చాలా ఆహ్లాదకరమైన ఆనందకరమైన వాతావరణంలో పెరగాలి. అది ఎవరి మీద ఆధారపడి ఉంటుందంటే భార్యాభర్తల మీద ఆధారపడి ఉంటుంది, వారి తల్లిదండ్రుల మీద ఆధారపడి ఉంటుంది. అందుకే ఈరోజు బాబాగారు చెబుతూ ఉన్నారు, వారికి కొంచెం కోపం వస్తే నువ్వు తగ్గిపో తల్లి, దాంట్లో తప్పేముంది చెప్పు. నీ బంధం కాడే కదా నువ్వు తలదించుకుంటున్నావు, పక్కన వాళ్ళ దగ్గర కాదు కదా బిడ్డ. పక్క వాళ్ళు నిన్ను పొరపాటున ఏదైనా మాట అంటే అక్కడ నువ్వు కామ్గా ఉండటం, అక్కడ నువ్వు నెమ్మదిగా ఉండటం తప్పు అవుతుంది. అంతేకాని సొంత కుటుంబ సభ్యుల మధ్య సర్దుకుపోవడం ఆనందాన్నిస్తుంది తల్లి అని బాబాగారు అంటారండి.
ఎందుకంటే మనం ఎప్పుడైతే సర్దుకొని పోతామో మన బంధం కూడా ఆలోచిస్తారండి. తన తప్పు లేకపోయినా తను సర్దుకొని పోతున్నారని ఒకవేళ మీ ముందు చెప్పకపోవచ్చు, కానీ మీ మీద ఉన్నటువంటి ప్రేమ రెట్టింపు అయిపోతుంది. తన తప్పు లేకపోయినా నేను అరుస్తూ ఉంటే తిరిగి మాట్లాడలేదు, సర్దుకొని పోయింది, ఇలాంటి వలన నేను బాధ పెట్టదని వాళ్ళకే తెలుస్తుంది. అదే ఈరోజు బాబా గారు చెబుతూ ఉన్నారు. అర్థమైందా ఫ్రెండ్స్? ఇది మాత్రం ఎప్పుడూ కూడా మీ జీవితంలో ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇది కేవలం మీ జీవితమే కాదండి, మీ బిడ్డల జీవితం కూడా మీ మీద ఆధారపడి ఉంటుంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఏ బిడ్డలైతే సంతోషంగా ఆనందంగా పెరుగుతారో వాళ్ళు జీవితంలో అనేక విజయాలు సాధిస్తారండి. ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండే వాళ్ళే విజయాన్ని సాధించుకుంటూ వెళ్తారు. మన ప్రభావం మన పిల్లల మీద పడకూడదు, చెడు ప్రభావం అసలే పడకూడదు. ఇంట్లో ఎప్పుడూ చికాకుగా ఉంటే వాళ్ళు ఆనందంగా ఎలా ఉంటారు, సంతోషంగా ఎలా ఉంటారు? ఎప్పుడు అదే ఆలోచనలతో పెరుగుతూ ఉంటారు కదా. అలాంటి వాతావరణాన్ని వాళ్ళకి కల్పించొద్దు. ఆనందంగా సంతోషంగా మీరు ఎప్పుడూ ఎంత ఆనందంగా ఎంత సంతోషంగా మీరుంటారో అంతకి రెట్టింపు ఆనందాన్ని వారు పొందుతారు, తన బిడ్డలు పొందుతారు. అర్థమైందా ఫ్రెండ్స్? బాబా గారు ఏం చెప్పాలనుకుంటున్నారో ఒక్కసారి అర్థం చేసుకోండి. ఇక ఎవరైతే ప్రేమ బంధం గురించి అడుగుతూ ఉన్నారో వారి గురించి బాబా గారు ఏం చెప్తున్నారో విందామండి. బాబా గారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు, బిడ్డ, నీ ప్రేమ గురించి ఏమి తెలియక నీలో నువ్వే బాధపడుతూ కూర్చున్నావు, అవునా? ఆ బాధలో నువ్వు నన్ను చాలాసార్లు కోపగించుకున్నావమ్మా. సరే తల్లి, అవి ఏమీ నేను పట్టించుకోలేదు, ఎందుకంటే నువ్వు నా బిడ్డవి. బిడ్డ ఏమన్నా సరే తండ్రి సర్దుకుంటాడు కదా. మీ తండ్రి ఏం చేసినా అంతా నీ మంచి కోసమే అని గుర్తించు. నీ ప్రేమ బంధం రోజు రోజుకి దూరం అవుతుందని బాధపడుతూ భయపడుతూ ఉన్నావు కదా బిడ్డ. అలాంటి నీకు ఒక విషయం చెబుతాను, శ్రద్ధగా విను. మీ ఇద్దరి మధ్యలో దూరం పెరుగుతుంది అని బాధపడుతున్నావు కదా, ఒక్కసారి ఆలోచించు. ఆ బంధం ఎందుకు దూరం అవుతుంది? నేను ఎందుకు అలా చెప్తున్నానంటే బిడ్డ, మీ బంధానికి ఒక పరీక్ష పెడుతున్నాను. అలాంటి సమయంలోనే కదమ్మా నువ్వు ధైర్యంగా నిలబడాలి. బంధం దూరమైనప్పుడే కదా వారి మీద ఎంత ప్రేమ ఉందో తెలిసేది. అలా నీకు ఎంత ప్రేమ ఉందో తెలియడానికి ఈ పరీక్ష పెడుతూ ఉన్నాను. ఇందులో మీరు గెలిస్తే మీ జీవితం మీరు అనుకున్నట్టు ఉంటుంది, చాలా సంతోషంగా ఉంటుందమ్మా. ఏం జరిగినా సరే మీ మంచికే అనుకో. నీ సాయి తండ్రి ఏం చేసినా సరే నీ జీవితం బాగుండటం కోసమే ఇదంతా చేస్తున్నారని గుర్తుపెట్టుకో.
నువ్వు నన్ను ఒక కోరిక కోరినప్పుడు నేను కొన్నిసార్లు మౌనంగా ఉంటాను కదా, దానికి కారణమేంటో తెలుసా? ఆ కోరిక తీరితే ఏం జరుగుతుందో నాకు మాత్రమే తెలుసు. అందుకే నేను మౌనంగా ఉండిపోతాను బిడ్డ. నీకు ఏది జరిగితే మంచి జరుగుతుందో అది మాత్రమే నీ జీవితంలో జరిపిస్తాను. నువ్వు నన్ను అడిగినా అడగకపోయినా సరే నీకు కావాల్సింది నీకివ్వడం నా బాధ్యత. ఇక నువ్వు ప్రశాంతంగా ఉండమ్మా. నీ జీవితం ఆనందంగా ఉండేలా నేను చేస్తాను. ఇప్పుడైనా నీ సాయి మీద నమ్మకం కలిగిందా బిడ్డ? నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ప్రతి ఒక్క బాబా బిడ్డ కూడా ఈరోజు బాబాగారు తమ గురించి ఏం చెప్పారో శ్రద్ధగా విన్నానని అనుకుంటున్నారండి. ఎందుకంటే ఈరోజు బాబాగారు చెబుతూ ఉన్నారు, మీ దంపతుల మధ్య గొడవలు ఎందుకు వస్తూ ఉన్నాయి, మీ ప్రేమ బంధం మధ్య గొడవలు ఎందుకు వస్తూ ఉన్నాయి, దీనంతటికీ కారణం ఒక మూడవ వ్యక్తి. ఆ మూడవ వ్యక్తి ఎప్పుడైతే మీ మనసుని తన వైపు లాగుతూ ఉన్నారో, ఆకట్టుకుంటూ ఉన్నారో వారి మాటలతో, వారు లేనిపోని అబద్ధాలన్నీ కూడా నీ బంధం పైన చెబుతూ ఉన్నారు. స్నేహం అనే ముసుగులో నిన్ను మోసం చేస్తూ ఉన్నారు బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారు. వారు ఎప్పుడైతే నీ జీవితంలో నీ బంధం గురించి చెప్పడం మొదలుపెట్టారో ఆ రోజు నుంచి మీ మధ్య గొడవలనేవి వస్తూ ఉన్నాయి. ఆ వ్యక్తిని దూరం పెట్టండమ్మా అని బాబాగారు అంటున్నారండి. ఎప్పుడూ కూడా మూడవ వ్యక్తి కారణంగా మన కుటుంబాన్ని, మన జీవితాన్ని నాశనం చేసుకోకూడదు. వాళ్ళు ఎంత దగ్గర వాళ్ళైనా సరే అండి, ఎంత ఆప్త మిత్రులైనా సరే అండి, మీకు మళ్ళీ చెబుతున్నాను, మన బంధం మంచి అయినా చెడైనా, వాళ్ళు ఎలాంటి వారైనా సరే, మనకేదైనా ఇబ్బంది వస్తే, ఏదైనా అనారోగ్యం చేసినప్పుడు మన వైపు నిలబడగలిగేది ఆ బంధం మాత్రమే నిలబడుతుంది. వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే చివరి వరకు వాళ్ళు మనతో ఉంటారండి. కష్టంలోనూ, నష్టంలోనూ, అనారోగ్యంలోనూ, ప్రతి ఒక్క దాంట్లో. సంతోషంలో చాలామంది వస్తారండి, బాధలో వచ్చేది మాత్రం బంధం మాత్రమే. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అది భార్యాభర్తల బంధమైనా, ప్రేమ బంధమైనా, ఏదైనా సరే. ఒకవేళ వారు మిమ్మల్ని కోప్పడుతూ ఉన్నారంటే మీ మంచి కోసమే. మీరు ఎక్కడ తప్పుడు దారిలో వెళ్తారో, తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారో అనేటువంటి భయంతో వాళ్ళు మీ మీద కోప్పడుతూ ఉన్నారు. అదే మీ నుంచి ఏదో ఆశించి మీతో మాట్లాడే వాళ్ళు ఎప్పుడూ కూడా మీ మీద విసుక్కోరండి, మిమ్మల్ని కష్టపెట్టరు. ఎప్పుడు మీకు నచ్చినటువంటి మాటలు మాత్రమే మాట్లాడతారు. అలాంటి వారు మీ దగ్గర నుంచి ఏదో ఆశిస్తున్నారు. అది ఆర్థిక సహాయం కావచ్చు, లేదంటే ఏదో ఒక విధంగా మిమ్మల్ని ముంచాలని కావచ్చు. కొంతమందికి డబ్బులు అవసరం లేకపోయినా సరే పక్క వాళ్ళు సంతోషంగా ఉంటే చూడలేరండి. దానిని, ఆ సంతోషాన్ని చెడగొట్టడానికి కూడా ఇలా ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు.
మీ ఎవరు ఏంటి అని తెలుసుకుని మీ దంపతుల మధ్య మాత్రం ఎప్పుడూ కూడా గొడవలు రానివ్వద్దు. మీరు సంతోషంగా ఉండండి, మీ కుటుంబాన్ని సంతోషంగా చూసుకోండి. అదే ఈరోజు బాబాగారు చెబుతూ ఉన్నారు. బాబాగారు చెప్పినట్టు మీరు ఆనందంగా మీ దంపతులు కలిసి బాబాగారి దర్శనానికి వెళ్ళాలి. అర్థమైందా? ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.